ఆ, తాత, ఆ,
చెప్పు బాబాయ్.
ఏం కావాలి?
ఆ, కాంగ్రెస్ ప్రభుత్వము హైడ్రాది తీసుకొని వచ్చింది, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
ఆ.
ఆ.
ఆయన సొంత తమ్ముందే, రేవంత్ రెడ్డి గారి తమ్ముందే తిరుపతి అవుతారు ఆ బిల్డింగ్ గులగొట్టించిండు.
ఉమ్.
ఉమ్.
అతను చేసే దాంట్లో నూటికి నూరు రూపాయలు న్యాయం ఉందండి.
ఓకే
మడత పెడతా కొద్ది కాదు.
బ్రోస్, కొంచెం బ్రోస్.
చెప్పు చెప్పు.
నాగార్జున గారి బిల్డింగే దుర్గం చెరువులో కూలగొట్టించిండు. అంత ధైర్యం ఎవరికి ఉండాలి? వాడేమైనా బీదోడా?
ఉమ్.
అంత పెద్ద మనిషిదే పోయి ముట్టుకున్నాడంటే అతని కలేజా ఎంత పెద్దదో ఆలోచించు.
ఓకే.
నాగార్జున కుర్చీ మడత పెట్టిరంటావా?
నేనే మడత పెట్టించిన. నేను ఏదైనా టార్గెట్ చేస్తే వదల బాబాయ్, నన్ను కుర్చీ తాత అంటారు.
ఉమ్. ఉమ్.
ఎంత దూరం ఉన్నా ఎంత ఖర్చు అయినా కూడా పోతా, ఎంత బాధ అయినా భరిస్తా, అది నా తత్వం. నెక్స్ట్.
మళ్ళీ కొంచెం మంది బాధపడుతురు కదా, పేదలు కూడా కూల్చేస్తుండు హైదరాబాద్లో.
అవునండి, మూసినది నీ అయ్యదా?
మరి ఆ, ఇప్పుడు నా ఇప్పుడు సెక్రటరేట్ కూడా మన ఇప్పుడు ట్యాంక్ బండ్ లోపలనే కట్టారు కదా, మరి దానికేంది?
ఆ, మరి దానికి ఏమంటావు?
కట్టని వాడు పెట్టలే అంబేద్కర్ బొమ్మ కేసీఆర్ గాడు.
అదే అది కూలగొడతారంటావా?
అంతే అంతెత్తుది. వాడిని ఎవడు పెట్టుకున్నాడు? కొత్త అసెంబ్లీ ఎవడు కట్టుకున్నాడు?
ఉమ్.
నీ అబ్బా మిన్నేం జాగిరా, నీ బిడ్డ ఆరు వేల ఐదు వందల కోట్లు తాగిందిరా. లంజా కొడక, నువ్వు ఒక తాగుబోతునివి, నీ బిడ్డ దేశానికి క్షౌరం చేస్తుంది. ఇంత పచ్చిగా తిడతానా ఎక్కడ పడి తావురా బడివికే. నా కొడక పది సంవత్సరాలు పాలించిన ఏం పీకినావు బే? నీకు తాగడానికే టైం లేదు. ఒక్క ఫ్యాక్టరీ తెచ్చిన ఇటువంటి పిల్లలకు ఉద్యోగాలు వచ్చు బే. నా కొడక నన్ను కుర్చీ అంటారు, నా ముఖం చూస్తే నీకు దడ దడ దడ. ఆ నెక్స్ట్
సెక్రటరేట్ని కూడా కూలగొడతారంటారా?
ఆ నాలుగో తారీఖు ట్రైలర్ ఉంది సుప్రీంకోర్టులో.
ట్రైలరా?
ఈసారి బిగ్ బాస్ టెన్కి నిన్ను పంపిస్తారంట, వెళ్తావా?
నా మొడ్డ కూడా పోను.
ఎందుకు బ్రో అలాంటివి ఎందుకు అడుగుతావు?
నాకు ఎక్కిలు పట్టింది గడపై కూకునేదానికి.
ఒక కంటెంట్ని తీసుకోకు, ఇంకో కంటెంట్ లాగుతావు ఎందుకు మళ్ళీ?
ఇటువంటి వాళ్ళతో టైం పాస్ చేసుకుంటా.
Okay okay okay.
ఒక దాంట్లో ఇంకోటి
ఎందుకు బ్రో కామెడీ కామెడీకి తీసుకెళ్తావు ఎందుకు బ్రో?
వాడేవాడే బిగ్ బాస్ తీసుకోడు, లైన్ చేయకూడదు డబ్బు సంపాదించడానికి.
ప్రజలకు ఉపయోగపడుతుంది,
ఇప్పుడు సెక్రటరీ సెక్రటరేట్ కూడా దాంట్లోనే ఉంది కదా, అది దాన్ని తీసేస్తారంటారా?
పట్టుకొని కొడతా.
సమాజానికి ఉపయోగపడుతుంది కదా వీడియో.
ఏమో నాకు దాని గురించి తెలియదండి,
అంటే ఇప్పుడు అన్ని తీసినప్పుడు గవర్నమెంట్ది కూడా తీసేయాలి కదా.
నాకు తెలియదు బాబు.
ఉమ్.
హాయ్, my friend
దాని గురించి మీ స్పందన మీ స్పందన చెప్పండి.
రా రా సత్య గారు
సత్య గారు
కవర్ చేయండి.
వచ్చిందా?
మీ బేబీ వచ్చి మీ బేబీ వచ్చింది.
Hi baby, how are you?
రా రా
ఆ, మీ స్పందన చెప్పండి అంటున్నా. అది అడుగు, స్పందన అడుగు బ్రో.
సత్య గారు రండి ఫ్రేమ్లోకి.
బ్రో అడుగు, స్పందన
బాగున్నా బాబాయ్?
బాగా.
అడుగు.
Is the best and best friend Vizag Satyami.
Satya గారు, ఇప్పుడు మన ఆ, రాష్ట్రంలో హైడ్రా జరుగుతుంది, మీకు ఎలా అనిపిస్తుంది? హైడ్రా మీద మీకు ఏమనిపిస్తుంది?
సంతోషంగా ఉంది, విచారంగా ఉంది.
తిన్నారా?
ఉమ్.
ఆ, డబ్బున్న వాళ్ళు బిల్డింగ్లు కొట్టేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళకి ఇంకా చాలా బిల్డింగ్స్ ఉంటాయి కాబట్టి. కానీ ఈ స్లమ్ములు ఉన్న పేదవాళ్ళని రోడ్డు మీద పడేయడం నాకు నచ్చలేదు.
ఆ.
సో రేవంత్ రెడ్డి గారికి చెప్పేది ఒకటే నా యొక్క ముఖ్య విజ్ఞప్తి, అవి ని- ఖచ్చితంగా అవి అక్రమంగా కట్టినవే కాదని లేదు, ఆక్రమించుకున్నవే. కాకపోతే వాళ్ళకు కూడా పునరావాసం కల్పించాలి. వాళ్ళు కూడా డబుల్ బెడ్రూమ్ కానీ సింగిల్ బెడ్రూమ్ కానీ ఇవ్వాలి. పాపం చాలా మంది ఏడుస్తున్నారు. అవి ఈ సోషల్ మీడియాలో చూస్తే మాకే చాలా బాధ అనిపిస్తుంది.
అంటే ఒక్కొక్క బిల్డింగ్ వచ్చేసి కాస్ట్ మినిమం ఒక ముప్పై లక్షలు నలభై లక్షలు ఉంది, మరి వాటికి డబ్బులు ఇప్పిస్తారంటారా?
కొన్ని మ స్లమ్‌లో చూస్తుంటే మొత్తం అన్నీ కొట్టేసారు. రేకుల షెడ్‌లు అవన్నీ గూడాను.
హ్మ్.
అట్లాంటి వాళ్ళకైతే మాత్రం తప్పకుండా పునరావాసం కల్పించాలని నేను కోరుకుంటున్నాను. పేదవాళ్ళు ఇప్పుడు చాలా మంది రోడ్డు మీద ఉన్నారు. తప్పే వాళ్ళు చేసింది తప్పే. వాళ్ళు నేను సపోర్ట్ చేయడం లేదు.
హ్మ్.
ఏదో జరిగిపోయిందది.
అంటే తప్పంటే వాళ్ళు చేశారా?
జరిగిపోయింది.
గవర్నమెంట్ చేసిందంటారా? గత ప్రభుత్వం చేశారనంటారా?
కాదు. ప్రభుత్వాలు నేనెప్పుడు విమర్శించను.
హ్మ్.
వాళ్ళు కూడా ఏదైనా ఎక్కడైనా కట్టే ముందు అసలు ఇక్కడ పర్మిషన్ ఉందా లేదా?
హ్మ్.
ఆ! అని గవర్నమెంట్ దగ్గర నుండి సర్టిఫికేట్ తీసుకొని కట్టాలి.
పర్మిషన్ లేకుండానే దానికి పర్మిషన్ స్లిప్స్ ఇస్తారా?
పర్మిషన్ లేకుండానే కట్టారు ప్రజలు. ప్రజలదే తప్పు.
అప్పుడు ప్రభుత్వం వాళ్ళ పట్టాలు ఎలా ఇచ్చింది?
కరెంట్ ఎలా వస్తుంది వాళ్ళకి మరి? కరెంట్ ఎలా వస్తుంది మరి? పర్మిషన్ లేకుండానే వాళ్ళు క కరెంట్ డిపార్ట్‌మెంట్ చూసుకోకుండానే కరెంట్ ఇచ్చిందంటారా?
అదే అంటున్నానండి. వాళ్ళు ఒక ఇల్లు కట్టేటప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు మేము వైజాగ్‌లో ఒక ఇల్లు కట్టామనుకోండి, ఖచ్చితంగా మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ తీసుకుంటాము.
హ్మ్. హ్మ్.
ప్లానింగ్ కాగితాలు కూడా గవర్నమెంట్ అఫీషియల్స్ ఇస్తారు.
హ్మ్.
అలా జరగలేదు ఇక్కడ.
హ్మ్.
సో, ఎనీవే పేదవాళ్ళు ఇప్పుడు రోడ్డు మీద ఉన్నారు కాబట్టి ఈ గవర్నమెంట్ తప్పకుండా వాళ్ళని ఆదుకోవాలి. దానం నాగేందర్ గారు కూడా అదే చెప్పారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే గారు. పేదవాళ్ళు తప్పకుండా మేము పునరావాసం కల్పిస్తామని. తప్పకుండా వాళ్ళకి అందరికి కూడా ఇల్లులు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఆహ్, ఏవైతే ఇల్లు కూలగొట్టారో ఆ ఇళ్ళ మీద రిజిస్ట్రేషన్ అప్పుడు ఆ డబ్బులు తీసుకున్నారు. సో అండ్ సో పర్సెంటేజ్ తీసుకొని ఇల్లు కట్టించారు. కాబట్టి మరి దానికి ఆ డబ్బులు తీసుకున్నటువంటివి రిటర్న్ చేయాలి కదా మరి. తప్పు అన్నప్పుడు అవి కూడా రిటర్న్ చేయాలి కదా!
రిజిస్ట్రేషన్ లేని ఇల్లులనే కదా కూల్చారాయన.
ఆ!
రిజిస్ట్రేషన్ అవ్వని ఇల్లులు, అక్రమంగా కట్టుకున్న ఇల్లులు, గవర్నమెంట్ స్థలాన్ని ఆక్యుపై చేసిన ఇల్లుల్నే కూల్చుతున్నారు.
రిజిస్ట్రేషన్ అవ్వంది కరెంట్‌ది ఎలా వచ్చింది? హ్మ్.
ఫెయిర్‌గా ఉన్నవి ఏం కూల్చలా.
ఇప్పుడు ఆహ్, ఇప్పుడు గత ఆ!
చాలా మంది చెరువులు ఆక్రమించుకున్నారు.
ఓకే.
రోడ్లను ఆక్రమించుకున్నారు.
ఓ
పార్కులను ఆక్రమించుకున్నారు. కొంతమంది ఏంటంటే ఇప్పుడు మూసీ నది ఒడ్డున మొత్తం అంతా ఆక్రమించుకున్నారు.
ఓకే.
సో, అవన్నీ కూల్చుతున్నారు.
ఇప్పుడు
కానీ పేదవాళ్ళని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ వాళ్ళకి పునరావాసం కల్పించి తర్వాత ఇవి కూల్చాలని నేను కోరుకుంటున్నాను.
ఒకటి మ మన సెక్రటరేట్ కూడా ఆహ్, ఇప్పుడు ట్యాంక్ బండ్ లోపలనే కట్టేసుంది. ఆహ్, దాన్ని కూడా కూలగొడతారంటారా?
సెక్రటరేట్‌నా?
ఆ!
నేను అలా అనుకోవడం లేదు. అది అక్రమం కట్టడం అని.
ఆ! మరి ఆహ్, ఇప్పుడు ఇప్పుడు అది వచ్చేసి కట్ట మీద ఉంది అని చెప్పేసి చెప్తున్నారు.
అనుకోవడం లేదు నేను. దాని దాని కింద వెయ్యి మంది ఇంజినీర్లు పనిచేస్తారు. అది అక్రమం ఎలా అయింది?
కట్ట మీదనే కట్టారు కదా!
అక్రమమే. ఆల్రెడీ ఉన్న సెక్రటరేట్‌ని కూల్చేసి కట్టారు అది. అది సక్రమం అని నేను అనుకుంటున్నా.
ఆ!
That is my personal opinion.
హ్మ్. అంటే ఇప్పుడు ఆహ్, గవర్నమెంట్ వచ్చేసేసి ఒక కట్ట మీద ఉన్నటువంటి దాని మీద క కట్టే కట్టేసారు కదా! మరి దాన్ని కూలగొట్టరంటారా?
అక్రమంగా ఉన్న కట్టడాలు కూల్చాలండి. ఎందుకంటే మొన్న మన మొన్న మన మనము ఖమ్మం చూసాం మొన్న ఏమైంది ఫ్లడ్స్ వచ్చినప్పుడు.
గవర్నమెంట్‌కి ఒక రూలు, మనకొక రూల్ ఉండదు కదా!
విజయవాడ చూసాం. విజయవాడలో వేలాది మంది చనిపోయారు. సో, ఇది మంచిదే హైడ్రా అనేది నాకు నచ్చింది. కాకపోతే అట్ the same time పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వాళ్ళకి ముందుగుండా పునరావాసం కల్పించి, I mean వసతి కల్పించి తర్వాత కూల్చేయమని నేను కోరుతున్నాను.
ఇకనైనా పర్మిషన్స్ గ్రాంట్‌గా ఇవ్వమంటారా?
ఆ! ఇక ముందు బుద్ధొస్తది కదా అందరికీను.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా జనాలు ఒక ఇల్లు కట్టుకోవాలన్నా గాని భయపడతారు. అమ్మో! తర్వాత హైడ్రా వచ్చి కూల్చేస్తదేమో అని చెప్పేసి. సో, ఆ మున్సిపల్ శాఖని సంప్రదించి వాళ్ళ దగ్గర నుండి ఒక సర్టిఫికేట్ తీసుకొచ్చి ఒక ఇంజినీర్‌ని పెట్టుకొని ప్లాన్ కాగితాలు తీసుకొచ్చి కట్టాలని నేను కోరుకుంటున్నాను.
గ- గతంలో పర్మిషన్స్ ఇచ్చిన ఆ- ఆఫీసర్లను కూడా డిస్మిస్ చేయాలని మీరు కోరుకుంటున్నారా?
ఖచ్చితంగా ఎవరైతే ఈ అక్రమం కట్టడాలకు సహకరించారో వాళ్ళందరిని కూడా డిస్మిస్ చేయాలి. ఇప్పుడు వాళ్ళ వల్లే కదా పాపం ఈ పేద ప్రజలంతా రోడ్డు మీద పడ్డారు.
మరి వాళ్ళ జీతాల నుంచి అమౌంట్ తీసేసి వీళ్ళకి ఇవ్వాలని కోరుకుంటారా మీరు కూడా?
ఖచ్చితంగా. వాళ్ళ జీతాలు ఎక్కడుంటాయండి గవర్నమెంట్ ఉద్యోగస్తులయి?
ఆ.
కాకపోతే వాళ్ళకి శిక్ష విధించాలి.
ఉమ్.
ఎప్పటికప్పుడే ఖర్చయిపోద్ది. వాళ్ళకి మహా అయితే
ఎలాంటి శిక్షను విధించాలనుకుంటున్నారు మీరు?
ఎలాంటి శిక్ష అంటే జైల్‌లో వేయాలి. ఒక నెల రోజులు పెట్టాలి జైల్‌లో వాళ్ళు.
నెల రోజులు పెడితే బుద్ధి వస్తుంది అంటారా?
ఖచ్చితంగా మిగతా అధిక అధికారులు భయపడతారు కదా!
ఓకే అండి, thank you.
Okay. Thank you.